మైనర్లు వాహనాలు నడిపితే తల్లిదండ్రులపైన కేసు నమోదు చేస్తాము అంటూ ట్రాఫిక్ సిఐ నిత్యబాబు హెచ్చరించారు. ఆదివారం ఉదయం మీడియాతో మాట్లాడుతూ గత రెండు రోజుల క్రితం చెల్లాపుల వద్ద ముగ్గురు మైనర్లు త్రిబుల్ బైక్ రైడ్ చేసి మృత్యువాత పడ్డారని అన్నారు. లైసెన్సులు లేకుండా వాహనాలు నడపడం, హెల్మెట్ పెట్టుకోకపోవడం, పద్దెనిమిది సంవత్సరాల లోపు మైనర్లకు వాహనాలు ఇవ్వడం ఇవన్నీ చట్టరీత్యా నేరమని అన్నారు. ప్రజలు ప్రమాదాల నివారణకు ట్రాఫిక్ పోలీసులతో సహకరించాలని కోరారు.
ఆ, వాహనదారులకు, తల్లిదండ్రులకి అందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏమంటే, మీరు పిల్లలకి వాహనాలను ఇచ్చి వాళ్ళు వాహనాలు నడుపుతుంటే మా కొడుకు కానీ మా కూతురు కానీ జీవితంలో ఆ, ఒక మంచి కార్య బాగా బండి నేర్చుకుంటున్నారు, బాగా తోలుతున్నారు అన్నట్టు మీరు ఆ, సంతోషపడుతున్నారు. కానీ పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేంత వరకు ఏ ఒక్కరు కూడా పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేంత వరకు ఏ ఒక్కరు కూడా వాహనం నడిపేదానికి అనుమతి లేదు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత మాత్రమే డ్రైవింగ్ లైసెన్స్ పొందేదానికి అర్హత ఉంది ఎంవీ యాక్ట్ ప్రకారము. ఆ, కానీ మున్ పదమూడేళ్ళు, పద్నాలుగేళ్ళు ఆ ఏజ్ నుంచే పిల్లలకి వాహనాలను, టూ వీలరు, కార్లు ఆ, నేర్పించేసి తల్లిదండ్రులు మురిసిపోతున్నారు. దీనివల్ల తీవ్ర పరిణామాలు ఉంటాయి. మీరు ఆ, తర్వాత మీరు అందుబాటులో లేనప్పుడు, మీరు వేరే పనుల మీద ఉన్నప్పుడు వాళ్ళు ఆ వాహనాలను తీసుకొని వెళ్ళిపోయి స్నేహితులతో పాటు కలిసి ర్యాష్ డ్రైవింగ్ చేయడము, ఆ, బాగా ఎంజాయ్మెంట్గా వెళ్తూ ప్రమాదాలకు గురవుతూ మీకు మీ కుటుంబానికి ఆ, శోకాన్ని మిగులుస్తారు. అదేవిధంగా ఎదుటి వాళ్ళకి మెచ్యూరిటీ లేని డ్రైవింగ్ వల్ల, ఏజ్ వల్ల వాళ్ళు ఆ, ప్రమాదాలకు ఇతరులను గురి చేసి వాళ్ళను గాయపరచడము, వాళ్ళు చనిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇవి అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, మీరు గమనిస్తే మీకే తెలుస్తుంది. దయచేసి ఎవరు మైనర్లకి వాహనాలు ఇవ్వద్దండి. దీనికి ప్రకారము ఆ, వాహనాలు ఎవరైతే ఇస్తారో మైనర్లకి వాళ్ళపైన జరిమానా, జైలు శిక్ష విధించడం జరుగుతుంది. ఆ, ఈ ప్రమాదాలు జరిగే ప్రమాదాలను దృష్టిలో పెట్టుకొని మేము కఠినంగా మా జిల్లా ఎస్పీ సారు ఉత్తర్వుల మేరకు కఠినంగా వ్యవహరిస్తాము. ఇక మీద నుంచి ఎవరైనా మైనర్లు వాహనాలు నడుపుతూ ఉంటే వాహనాలను మేము అదుపులోకి తీసుకొని తల్లిదండ్రులకు పిలిచి కౌన్సిలింగ్ ఇస్తాము మొదటిసారి. మళ్ళీ అవి రిపీట్ అయినాయి అంటే మాత్రం ఈసారి ఖచ్చితంగా కేసుల్ని బుక్ చేస్తాము. దయచేసి ఎవరు కూడా మైనర్లకి వాహనాలు ఇవ్వద్దండి. ఈ, ఆ, రెండు రెండు రోజుల కిందటనే చిత్తూరు అవుట్స్కట్స్లో ముగ్గురు మైనర్లు త్రిబుల్ రైడింగ్ వెళ్తూ ప్రమాదానికి గురయ్యి రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ఇది అందరినీ కలిచివేసేటటువంటి విషయము. కాబట్టి ఇట్లాంటి వాటిని ఎగ్జాంపుల్స్ తీసుకొని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కానీ శ్రేయోభిలాషులు కానీ మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో వాహనాలను ఇవ్వద్దండి. ఆ, వారికి ఏదైనా జరిగింది అంటే దానికి బా